సెవెంటీన్ ఏ భర్తిస్తా చంద్రబాబు గారికి అలసానికి అవకాశం లేదా ఇవన్నీ కూడా ఒక ఉత్కంఠపూర్తమైన చర్చ జరుగుతూ ఉంది అది ఈరోజు సుప్రీంకోర్టులో తేల్చకుండా మన వాయిదా పడిపోయింది వాస్తవానికి ఈ సెవెంటీన్ ఏ దానిపైన ఇద్దరు జడ్జెస్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఇస్తే దాన్ని సుప్రీంకోర్టుకి పంపించారు అది బయటకు ఎప్పుడు సుప్రీం సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేసుకోవాలా మళ్ళా సమస్య మార్పు ఆదాయి అంటే అంతా రేపు ఎలక్షన్స్ లోపల ఎవరు బీజేపీకి వ్యతిరేకంగా డిఫెక్ట్ కాకుండా రాజకీయ నాయకులు ఉండాలా నోట్లకు డీజేకి అనుకూలంగా ఉండాలా ఈ పద్ధతుల్లో ప్లాన్ వర్తించే పద్ధతులు ఇవి వస్తా ఉన్నాయి ఇది సహజంగానే ఇది కత్తి ఎలా ఉంటుంది పైన ఎన్నికలు అయిపోయేంత వరకు అప్పటిదాకా ఎవరు కానీ డిఫెక్ట్ కావడానికి ఫీల్ లేదు జాగ్రత్తగా నోరు మూసుకొని బీజేపీతో కలిసి పనిచేయాల్సిందే అలాంటి పద్ధతుల్లో న్యాయ వ్యవస్థ కూడా ఒక అక్కడికి వచ్చేసిన పద్ధతి వస్తూ ఉంది ఇది ఒక విధంగా ప్రజాస్వామ్యానికి విరుద్ధమైంది